సాధారణంగా విశ్వాసులు ప్రేమ కలిగి ఉంటారు. చర్చెస్లో సాధారణంగా సమానత్వం భావన ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. చర్చిలో సమానత్వ భావన ఉంటుంది. మీకు జస్ట్ రీకలెక్ట్ చేస్తున్నా, మన భారతదేశంలో అసలు చర్చీలు ఎందుకు ఇట్లా విపరీతంగా వచ్చినాయంటే సమానత్వ భావన చర్చిలో ప్రజలకు దొరికింది. పూర్వకాలం ఒక రెండు వందల సంవత్సరాలకు ముందు బ్రిటిష్ వాళ్ళు మనల్ని సుమారుగా రెండు మూడు వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. రెండు మూడు వందల సంవత్సరాలు దాదాపుగా. వాళ్ళు వచ్చే వరకు దళితులను అంటరాని వారిగా చూశారు, ఊరి వెలపటే ఉంచారు, గుడుల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. అప్పటికి క్రైస్తవ్యం లేదు ఇండియా దేశంలో. చాలా విధములైన కష్టాలు పెట్టేవాళ్ళు, అంటరాని వాళ్ళుగా చూసేవాళ్ళు, మంచినీళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఒకవేళ ఎప్పుడైనా అయితే దోశలు పడితే అట్ట ఎత్తిపోసేవాళ్ళు. వీధిలో నడవాలంటే ఉమ్మి కూడా ఉమ్మకూడదంట వీధిలో. దళితుడు మూతికి ముంత కట్టుకోవాలి, మెడ దగ్గర ఉమ్మొస్తే ముంతలో వేసుకోవాలి. ఇంకేం చెప్పాలండి, వెనక ఒక తాటే కట్టుకోవాలంట, అది పాదాలకు ముద్రలు కూడా కనపడకూడదు వీధిలో. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో బ్రిటిష్ వారు క్రైస్తవులైనటువంటి మిషనరీలు వచ్చాక, బ్రిటిష్ వారు వచ్చాక చర్చెస్ కట్టి చర్చెస్లోకి ఎవరు వచ్చినా కాదనేవాళ్ళు కాదు. అందువల్ల దళితులు పరుగు పరుగున పరుగు పరుగున ఎంత ప్రేమ, ఎంత చక్కని ఆప్యాయత అని చర్చిలోకి వచ్చి చక్కగా వాళ్ళతో సమానంగా కూర్చున్నారు. Kreesthuలో సమానత్వం ఉంది. అందుకనే చర్చిలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఏడుస్తున్నారు వాళ్ళు, మా వాళ్ళందరూ మత మార్పిడిలో, అందరు మత మార్పిడి చేశారు, ఇది విదేశీ మతము. ఇప్పుడు లబోదీపం అంటే ఉపయోగం ఏముంది? చేతులుగా లేక ఆకులు పట్టుకుంటే లాభం ఏముంది? ఇప్పుడు ఏడుస్తున్నారు, చట్టాలు తెస్తున్నారు, రకరకాలుగా వేధించే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నింటిని కూడా దేవుడు సైతాను శక్తుల్ని బంధించి Kreesthu రాజ్యముగా మన భారతదేశాన్ని యేసు ప్రభు మార్చునుగాక. ఆమేన్. చర్చిలో సమానత్వ భావన ఉంటుంది, అందరు గుర్తుంచుకోండి. కుల మతాలకు అతీతం Church. తృణీకరించొద్దు, అందరినీ సమానంగా ప్రేమించాలి. రోగులు వస్తారు, హెబిబే హెబిబే అంటే పక్కెళ్ళకూడదు, తప్పది కూడా. దగ్గుతారు, తుమ్ముతారు, బాధపడతారు, ముక్కుతారు, మూలుగుతారు, ఒక్కోసారి దయ్యాలు పడతాయి, రకరకాలుగా. మనం ఏం కలిగి ఉండాలి? మనస్సులో తృణీకార భావన తెచ్చుకోకూడదు, వాళ్ళ పట్ల ప్రేమ చూపాలి.
అప్పుడు ఏ అపాయము నీ దగ్గరికి రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు. కాకుండా అమ్మో ఏమైద్దో ఏంటో, ఈయనకేదో బాగోలేదు అని మనం గనక వెనక్కి వెళ్ళామా అదే మన దగ్గరికి వస్తుంది. విశ్వాసంతో అడుగు ముందుకేసామా ఏది మనకు చేయదు. మదర్ తెరీసా తల్లి రోగుల్ని పట్టుకొని, కుష్ఠరోగుల్ని పట్టుకొని కౌగులించుకొని వాళ్ళ గాయాలు కడిగి, మూతి కడిగి, వాళ్ళకి ఆ చేతులు కడిగి అన్నం తినిపించేది. ఆమెకేమన్నా అయ్యిందా? ఏమీ కాల. అమ్మో దాన్ని అంటుకుంటే ఏమవుతుందో, దీన్ని అంటుకుంటే ఏమవుతుందో, దగ్గు వస్తుంది, తుమ్ము వస్తుంది, అంటు వ్యాధి వస్తుంది, జబ్బు వస్తుంది. కొంతమందికి భయం ఎక్కువ అండి. ఎరా నీకు కూడానా దొరికిపోయావు ఈరోజు, నాకు చేయదని ఉండే. Kreesthu జీవము కలిగిన దేవుని సంఘం. This is the living God's temple. ముసలమ్మ ముచ్చట్లు కాదు, హరికథలు కాలక్షేపాలు కాదు. ఇక్కడ సమానత్వం ఉంటుంది, కులమత భేదాలుండవు క్రైస్తవ్యంలో మాత్రమే. ఎస్, క్రైస్తవ్యంలో యూనిటీగా తింటారు. ఆది సంఘం అదే చేసింది, యూనిటీగా కలిసి తింటారు. మిగిలిన వాళ్ళు తినలేరండి, మిగిలినటువంటి వాళ్ళు కలవలేరండి. మిగిలిన వాళ్ళు కలిస్తే వాళ్ళకి వాళ్ళే సపరేట్గా అయిపోతారు. క్రైస్తవులు అలా ఉండదండి. కలిసి తింటాం, కలిసి ఉంటాం, ప్రేమగా ఉంటాం, ఒకరి బాధలు ఒకరు పంచుకుంటాం, ప్రేమను పంచుతాం. హల్లెలూయా. తృణీకరించొద్దు. ఒకవేళ దేవుడు ఏదైనా మనల్ని గద్దించినా, శ్రమ మన మీదకు వచ్చినా, ఏదైనా చిక్కుకున్నా, చిక్కుబడ్డా, యేసునాయనా నీకు సమస్తము తెలుసు, నీవే నాకు సహాయం చేయమనాలి. కానీ నువ్వు నాకేం చేసావు నాయనా, బాయ్ బాయ్ టాటా అని అనకండి. యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తాడు, according to the our holy Bible.
ఉమ్. యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన.
ఉమ్.
సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.